Welcome to Blueprint Study Channel. Am I audible? Okay, ఇప్పుడు ఈ వీడియోలో మనం చూసేది A P D S C twenty eighth June twenty twenty five shift వన్లో జరిగిన P G T English. Okay, P G T English, T G T English, S A English మూడు కూడా మనకి మూడు కూడా మనకి ఒక షిఫ్ట్లోనే అందరికీ ఎగ్జామ్స్ అయ్యాయి కాబట్టి స్కూల్ అసిస్టెంట్కి, టీజీటీకి, పీజీటీ ఇంగ్లీష్ ఈ మూడిటికి కూడా నార్మలైజేషన్ అనేది వర్తించదు. ఓకే, నార్మలైజేషన్ అనేది ఎప్పుడు చేస్తారు? ఎప్పుడైతే మనము ఒకటే ఎగ్జామ్ని చాలామందికి డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్లో మనం కండక్ట్ చేసినప్పుడు ఒక పేపర్ ఈజీగా ఒక పేపర్ టఫ్గా అలా ఉంది అన్నప్పుడు అప్పుడు మనం నార్మలైజేషన్ చేస్తాం. Okay, so S A English, T G T English, P G T English only one one షిఫ్ట్స్లో complete చేశారు కాబట్టి నార్మలైజేషన్ అనేది మనకి it won't be applied. Okay, so P G T English twenty eighth June twenty twenty five దీంట్లో నాకు ఓన్లీ మూడు కనిపించాయి. సో ఇవి మీరు కూడా ఒకసారి చూడొచ్చు. Question number one one five. Okay, question number one one ఫైవ్లో Whitman's avoidance of traditional meter in his poetry అని చెప్పి ఇచ్చారు. Okay, let us not look into the answers. Identify the significance of Whitman's interest in democracy. Okay, ఈ విట్మెన్ అనేది మనకి ఆథర్స్లో కానీ వాళ్ళు ఇచ్చిన కంటెంట్లో కానీ ఎక్కడ మనకి ఈయన అసలు మనకి ఎక్కడ టచ్ అవ్వలే. Okay, so question number one one five Whitman, question number one one six Whitman, ఈ రెండు కూడా they are actually out of syllabus. Okay, అందుకని చెప్పి మీరు ఈ రెండింటిని మీరు అబ్జెక్షన్ కింద రేస్ చేయొచ్చు. ఓకే, ఇవి రెండు కాక ఇంతకు ముందు చేసిన వీడియోలో టీజీటీలో ఒక క్వశ్చన్ నేను కామెంట్ బాక్స్లో పిన్ చేశాను, అది కూడా చూడండి. ఎందుకంటే అందులో హెర్బాషన్ లెసన్ ప్లానింగ్ కింద ఏ స్టెప్ రాదు అన్నది నేను హరీబరీగా చేస్తూ వీడియోలో ఆ క్వశ్చన్ యాడ్ చేయలేకపోయా. ఓకే, సో కామెంట్ బాక్స్లో కూడా ఒక క్వశ్చన్ ఉంది, దానికి కూడా మీరు అబ్జెక్షన్ రేస్ చేయొచ్చు. That is a definite sure shot one mark దానికి మనకి వస్తుంది. ఓకే, సో ఈ రెండు క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో one one five, one one six P G T ఇంగ్లీష్లో ఇవి రెండు out of syllabus. Okay, next అదే టీజీటీలో మనకి ఇంకొకటి ఉంది, fifties fifties takes fifties sake. Okay, దాంట్లో మనకి ఫిఫ్టీస్ సేక్ అని చెప్పి ఒక క్వశ్చన్ అడిగారు. I think this is also out of syllabus. Okay, now ఇప్పుడు పీజీటీలో వన్ ఫార్టీ ఫైవ్ క్వశ్చన్ మీరు చూస్తే, in the poem Ode to Autumn, how is autumn personified in the second stanza? Labourer, reaper, collaborator, farmer. Okay, second పారాగ్రాఫ్లో సెకండ్ స్టాంజాలో మనము గ్లీనర్ అన్నది ఒకటి యూస్ చేశారు. ఓకే, గ్లీనర్ అంటే ఎవరు? Gleaner is a person who collects left over crops. Okay, వాళ్ళని మనము గ్లీనర్ అని చెప్పి వాడారు పోమ్లో. కానీ లేబరర్, రీపర్, కొలాబరేటర్, ఫార్మర్ అనేది మనకి స్టాంజా టూలో కనిపించదు. ఓకే, అందుకని చెప్పి ఆప్షన్స్లో మనకి గ్లీనర్ అనేది స్టాంజాలోని వర్డ్ కనిపించట్లేదు కాబట్టి అకార్డింగ్ టు మీ ఈ క్వశ్చన్ కూడా రాంగ్. ఓకే, ఈ మూడు క్వశ్చన్స్ తప్ప మనకి పీజీటీ ఇంగ్లీష్లో ఇంకేమీ లేవు. రెండు క్వశ్చన్స్ విట్మెన్ విట్మెన్ మీద out of syllabus. Question number one forty ఫైవ్లో ఏమో ఆప్షన్స్లో మనకి గ్లీనర్ అన్నది స్టాన్జా టూలో మనకి కనిపించింది. ఓకే, అది మనకి ఆప్షన్స్లో కనిపించట్లేదు కాబట్టి the options are not given correctly. ఇది కాక వేరే తప్పేం లేదు. మెథడాలజీ అయితే చాలా డైరెక్ట్గా, చాలా simple, straight forward questions and easy to predict answers అన్నట్టు ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ ఆన్సర్స్ కరెక్ట్గానే ఉన్నాయి. These are the only three questions which for which we can.